Okay sir, okay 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 sir.
మీ సైట్లో మీరు ఉండిపోండి. మీ సైట్లో ఎవరు వస్తే మీరు వెళ్ళండి. వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఇద్దాం, అంతేగాని పొజిషన్లో ఉన్న తీసేస్తారు. ఏం లేదు, మీ దాంట్లో మీరు ఉండిపోండి. మనకెందుకు?
రూపిణి యథా దేవతా శ్రీ మహాదేవతాంబ్యాయ నమః. శివార్పణం.
అంతేనా?
శివాభ్యాయ నమః. శ్రీ మహాదేవత నోతస్మహోత్తం. ఓం శాంతి శాంతి శాంతి.
చూడండి, ఓ బాబురావు చేత, కిషోర్ చేత. కోసం కదా మామ అలా కష్టపడు.
అల్లుడు కోసం.
సలహాలు ఇస్తుంటా సార్, మంచి సలహాలు. నువ్వు కష్టపడటమే కానీ మామ మామని దగ్గరికి రాని. ఇది ఇది కరెక్ట్, ఇది కరెక్ట్. మామ చేత చేపించుకుంటాడు.
యవాదం ఘోర ఘోర ఘోరతాం శ్రీ మహాదేవత శ్రీ మహాదేవతాంబ్యాయ నమః. శ్రీ పార్వతీ పరమేశ్వర హర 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 మహాదేవ. శివార్పణం. శ్రీ జానకి రామలింగ దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు.
ఓకే కానీ అమ్మా.
ఎమ్మెల్యే గారు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి మన బుడంగుంటకు రావడం జ- శంకుస్థాపన పైప్ లైన్ చేయటం జరిగింది. ఒక పైప్ లైనే కాదు, అనేక చెరువు పని కానీ, అతను వచ్చిన మాట మనము స్కూల్ బిల్డింగ్ కానీ, ఇంకా చాలా రా ఇరవై ఆరులో మనము మళ్ళీ మనము వాణి ఆర్టీఓ ఆర్టీఓ గారు అప్పుడు వాణిశంకర్ గారు ఉన్నప్పుడు తవ్వాము, మళ్ళీ నీరు చెట్టు కింద తవ్వాము. మళ్ళీ మనం ఇరవై ఆరులో మళ్ళీ వాగులు కూడా తవ్వబోతున్నాము ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. కనుక ఎన్నో అభివృద్ధి పనులు మన తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగినాయి కానీ, చెరువులు కానీ, మరి కాలువలు కానీ, తూములు కానీ ప- పద్నాలుగు నుంచి పంతొమ్మిది లోపల చేసామే కానీ మళ్ళీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏమీ జరిగింది లేదు. మళ్ళీ కొత్తగా మనం ఇప్పుడే చేయటం ప్రారంభించాము. ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు ఉన్నాయి. ఇక్కడ చెప్పిన వాగు దగ్గర బ్రిడ్జి ఒకటి కూలిపోయే పరిస్థితిలో ఉంది. ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయాము, దాన్ని కూడా తొందరలో శాంక్షన్ చేపిస్తానని చెప్పాడు. ఇంకా చాలా ఉన్నాయి అభివృద్ధి పనులు చేయాల్సినవి, అవన్నీ కూడా చేస్తారని మేము కోరుతూ సెలవు తీసుకుంటాం.
మాకు మా బుడంగుంట గ్రామానికి పదిహేడవ వార్డులో ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిపోయిన మన చెరువు పనులు సార్ సహకారంతో మళ్ళా వాటిని మేము రెండు చెరువులు కూడా పూర్తి చేసినాము. ఎంతోమంది కొత్త పెన్షన్లు అన్ని ఆ వితంతువులకు ఆగిపోయినాయి అన్ని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సార్ సహకారంతో వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. మా గ్రామంలో ఎన్నో డ్రైనేజీ పనులు కానీ ఎన్నో మా అన్నీ కూడా మా సార్ సహకారంతో అన్నీ ఒక్కొక్కటి జరుగుతూ ఉన్నాయి. మాకు ముఖ్యంగా ఇక్కడ సౌదరిపాలెంకి బుడంగ మధ్య బ్రిడ్జి ఒకటి కూలిపోయి ఉంది. అది కూడా తొందరగా మా సార్ దృష్టికి తీసుకెళ్ళి ఉన్నాము. అది కూడా తొందరలో పూర్తవుతుంది. ఇక్కడ విచ్చేసిన అందరికీ, మా నాయకులకు, ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు ఆర్థిక సంఘం నిధులు మనకి ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు వాటర్ ప్లాంట్ కింద మన ఎమ్మెల్యే గారైన దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు శాంక్షన్ చేయించడం మనకెంతో సంతోషంగా ఉంది. అదీకాక ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమంలో ముందున్నాడు. మనకు వీలైనంత వరకు మన చౌదరిపాలెం బుడంగుంట సప్తా కూడా చెప్పాము మేము, అది కూడా తొందరలోనే చేయిస్తానన్నాడు. ఆ వాగులు డ్రైనేజ్ అంతా కూడా ఎక్కువగా పైరంతా నష్టమైపోయి నీరు ఎక్కువ అవటంలో చాలా మీద పడుతుంది, అది కూడా చేయిస్తానని కూడా మాటిచ్చున్నాడు. ఇంకా మన మన చంద్రబాబు నాయుడు గారు చేసిన పథకాలు ఎన్నో అన్ని అభివృద్ధిలోకి తీసుకొని వస్తున్నాడు. గవర్నమెంట్తో పోరాడైనా ఆయన దృష్టిలో చాలా అభివృద్ధి పనులు చేస్తున్నాడు. మీ అందరికి కూడా తెలుసు, కావాలి టౌన్లో ఎన్ని అభివృద్ధి పనులు చేస్తున్నాడు. మాట చెప్పితే కరెక్ట్గా చేసే వ్యక్తి మనకి మన దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అని కూడా మీ అందరికీ తెలియజేయడం అనేది. ఇదే విధంగా మనం ఆయన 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 వెనకాడ ఆయన జాడలో మనం నడిస్తే మనకి ఇంకా ఎన్నో అభివృద్ధి పథకాలు చేస్తాడు అని మీ అందరికీ కూడా నేను సభాముఖంగా తెలియజేయడం అనేది.
రాష్ట్రంలోనే పెద్ద మనకి ట్రంక్ రోడ్డుగా రాబోతా ఉంది. అలాగే ఎన్నో కంపెనీలు ఎన్నో వస్తూ ఉన్నాయి. ఆయన చేసే అభివృద్ధి పనులు అసలు జనరల్గా ఏంటంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పరిస్థితికి అభివృద్ధి చేసేదానికి డబ్బులు లేవు.
మనకి పెన్షన్లు, జీతాలు, లేకపోతే ఈ అమ్మ అమ్మ వాళ్ళు తల్లికి వందనాలు, వీటితోనే సరిపోతుంది మొత్తం డబ్బులు. కావాలి తుమ్మలపేట రోడ్డు మా రోడ్డే, అది పడద్దని కల్లా కూడా అనుకోవాలా, జేదీపీ మారం కలుగుతా ఉంది ఇప్పుడు అది. అటువంటి పరిస్థితుల్లో ఇంత డబ్బు ఆయన ఏ విధంగా తీసుకురాగలుగుతున్నాడు, ఇంత అభివృద్ధి ఏ విధంగా చేయగలుగుతున్నాడు అనేది అందరికీ ఆశ్చర్యం ఆశ్చర్యకరమైన విషయమే. ఎందుకంటే పరిస్థితులు ప్రభుత్వం ప్రతి నెల చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఢిల్లీలో ఉంటున్న పోయి నెలవారీ ఎట్లా చేయాలా, ఏ విధంగా తీసుకురావాలన్న పరిస్థితి. కానీ కావలి ఎమ్మెల్యేకి మటుకు డబ్బులకి ఇబ్బంది లేవు, వచ్చేస్తున్నాయి, ఎట్లా వస్తున్నాయో కానీ టోటల్గా మన నియోజకవర్గానికి, మన మున్సిపాలిటీకి ప్రత్యేకించి కోట్లాది రూపాయలు నిధులు S C sub plan, S T sub plan, పదిహేను సంఘం నిధులు కావచ్చు, లేకపోతే జనరల్ ఫండ్ కావచ్చు, లేకపోతే కలెక్టర్ ఫండ్ కావచ్చు, లేకపోతే ఎంపీ ఫండ్ కావచ్చు, నుడా ఫండ్ కావచ్చు, ఆఖరికి సబ్ రిజిస్టర్ ఫండ్ కూడా తేవాలని ప్రయత్నం చేశాడు. ఎవరికి తెలియదు అంటే ఇది సబ్ రిజిస్టర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో జరిగే ప్రతి కాదు కాదు సబ్ రిజిస్టర్ ఫండ్ అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో జరిగే ప్రతి రిజిస్ట్రేషన్ మీద మన కావలి నియోజకవర్గానికి జరిగే రిజిస్ట్రేషన్ సంబంధించి ఇంత పర్సంటేజ్ మన డెవలప్మెంట్కి ఇవ్వాలని ఎవరికి తెలియదు, మనకు తెలియదు. అది నుడాలో కూడా మన మనకి ఇవ్వాలని ఎవరికి తెలియదు. ఆయన కొత్తగా దాన్ని రీసెర్చ్ చేసి తెలుసుకుని అక్కడికి పోయి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలో ఈయన ఒక్కడే అడిగాడు, మాకు రావాల్సిన డబ్బులు మా వాటా మాకు ఏంటయ్యా, ఇంత మా మీ రిజిస్ట్రేషన్ జరిగినాయి, మాకు ఇంత పర్సంటేజ్ రావాలి కాబట్టి మాది మాకు ఏంటని అడిగినప్పుడు డెవలప్మెంట్ చేయాలి కదా. సబ్ రిజిస్టర్ అంటే లక్షలు లక్షలు తీసుకొని వాళ్ళు చేయటమేనా, డెవలప్మెంట్ చేయాలి కదా. అది మనకెవరికి కూడా అవగాహన లేదు దాని మీద. ఆయన పోయినప్పుడు నూట డెబ్బై ఐదు మంది కృష్ణారెడ్డి గారు, నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరు అడగలేదా, నువ్వు ఒక్కడే వచ్చి అడిగావంటే ఇది ఇస్తే మొత్తం రాష్ట్రం మొత్తం వచ్చేస్తారని చెప్పి ఆయన చెప్పి ముఖ్యసారి ఇంకో దాంట్లో మీకు సరి చేస్తాలే, ఆ డబ్బులు ఏదో ఒక రూపంలోని పెద్ద ఆయన చెప్పి పంపించుంటాడు. కాబట్టి ఇటువంటి ఎమ్మెల్యే మనకు దొరకటం అయితే ఒకటి ముక్కుసూటిగా మాట్లాడతాడు, కుండ బాలు కొడతాడు. అది కొంతమంది నచ్చట్లా. అంటే ఇబ్బంది పడే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది చేసినప్పుడు, డబుల్ గేమ్లు ఆడినప్పుడు, లేకపోతే వాళ్ళ ఇష్టారాజ్యంగా ప్రవర్తించినప్పుడు ముఖాన్ని అడిగితే కొంచెం బాధ అనిపిస్తుంటుంది. కానీ మనం తప్పు చేయనప్పుడు మనకేం బాధ, ధైర్యంగా మాకెందుకు చేయాల పని అని మనం అడిగి చేయించుకోవచ్చు, మాకెందుకు పదవిని అడిగి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లే. ధైర్యంగా అలా తప్పు చేయని వ్యక్తి ఎవడైనా ఉంటే, తప్పులు చేస్తా మళ్ళీ అదే ప్రవర్తనలో ఉంటే వాళ్ళు రకరకాల దాంట్లో ఉంటారు. ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క విధానంలో ఉంటారు. మస్తానరావు ఒక ఒకలాగున్నాడు, వేణుగోపాల్ రెడ్డి ఒకలాగున్నారు, మన కృష్ణారెడ్డి అన్న ఒకలాగున్నాడు. నాయకుడిని బట్టి మనం నడవాలి, మన ప్రవర్తన మార్చుకోవాలి, దాన్ని మూవ్ చేయాలి, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి, తెలుగుదేశం పార్టీని బలం చేకూర్చుకోవడానికి అందరూ కూడా తోడ్పాటిస్తారని కోరుకుంటూ కమిషనర్ గారు సార్.
పేరు పేరున స్వాగతాన్ని తెలియజేస్తూ స్టేజీ మీద అధిరోహించినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా తోటి నా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, బుడమగుంట ఇందిరమ్మ కాలనీలు కలిపి పదిహేడవ వార్డుగా గత ఎన్నికల్లో పదిహేడు వార్డుగా నామకరణం చేసి ఎన్నికలు జరిగితే రెండు వేల ఎనిమిదిలో బుడమగుంట కాలనీగా ఇందిరమ్మ కాలనీగా ఏర్పడి దాదాపు పదిహేడు సంవత్సరాలు పూర్తవుతున్నా ఇప్పటికి కూడా ఆ కాలనీలో డ్రింకింగ్ వాటర్ సమస్య చాలా ఇబ్బందిగా ఉంది అనేటువంటిది నేను ఎన్నికల్లో గెలిచిన మొదటి నెలలోనే చూడటం, అప్పటికప్పుడు కొత్తగా పైప్ లైన్ వేపించి గెలిచిన వెంటనే కొన్ని బజార్లకి నీళ్లు ఇవ్వటం, ఆ దరిమిల కొన్ని ప్రాంతాలకు నీళ్లు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడటం, బుడమగుంట కానీ ఇందిరమ్మ కాలనీలకి నీళ్లు లేక అందరూ ఇబ్బందులు పడుతుంటే ట్యాంకర్ల ద్వారా నిరంతరం కూడా నీళ్లు ఇప్పించేటువంటి పరిస్థితిని ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా చూడటం జరిగింది. అయితే వీరందరూ కూడా శాశ్వత పరిష్కారం దొరకాలి, మున్సిపాలిటీ సూచించినటువంటి విధంగా నీళ్లు వస్తే అందరూ కూడా నీళ్లు తీసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ రోజున ఈ గ్రామ లీడర్లందరి కోరికల మేరకు అటు ఇందిరమ్మ కాలనీలు, అంబేద్కర్ కాలనీ, అన్ని ప్రాంతాలని ఊరిని కలుపుకుంటూ అదనపు పైప్ లైన్ కానీ వేయగలిగితే అందరికీ కూడా నీళ్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పి అడిగిన ధర్మిల ఈరోజు ఎనభై తొమ్మిది లక్షల మూడు వేల రూపాయలు ఈ రోజున టెండర్లు పిలవటం, ఈ టెండర్ల ద్వారా ఈ వర్క్ని బయట నుంచి వచ్చినటువంటి కాంట్రాక్టర్లు చేస్తే వాళ్ళు నాసిరకంగా చేయటము, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు చేయటము కాలాతీతం అవుతుంది. వచ్చేది ఎండాకాలం, ఎండాకాలం నాటికి అందరికీ నీళ్లు ఇవ్వాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో మన గ్రామానికి చెందిన వ్యక్తులైతే రోజువారీగా మనం అడగడానికి అవకాశం ఉంటుంది. గ్రామంలో ఉన్నటువంటి ప్రజానికం కూడా వాస్తవాలు తెలుసుకుంటారు, త్వరగా కూడా వర్క్ పూర్తి చేస్తారన్న ఉద్దేశంతో ఈరోజు విజయభాస్కర్ రెడ్డిని ఈ వర్క్ చేయమంటాం. ఈ రోజున శంకుస్థాపన కార్యక్రమానికి ఇచ్చేయటం కూడా జరిగింది.
బుడమగుంట గతంలో పంచాయతీగా ఉన్న దరిమిల అన్ని ప్రాంతాల్లో కూడా ఇంకా కూడా సిమెంట్ రోడ్లు వేయాల్సిన అవసరం ఉంది. డ్రింకింగ్ సదుపాయాలు బాగా కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా వెంగళరావు నగర్లో ఉండే శివాలయం దగ్గర నుంచి బాలకోటయ్య కాలనీ మీదుగా బుడంగుంట రావడానికి ఇబ్బందిగా ఉందని కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ తార్ రోడ్డు అంతా కూడా డ్యామేజ్ అయిందని కూడా గతంలో చెప్పడం కూడా జరిగింది. అతి తొందరలో ఆ రోడ్డు కూడా పూర్తి చేసి మీకు ఇబ్బందులు లేకుండా చేస్తానని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నా. మొన్నటి రోజున నేను వినాయక చవితి ఉత్సవాలకు వచ్చినప్పుడు ఇక్కడ కరెంటు సమస్య ఎక్కువగా ఉందని ఇందిరమ్మ కాలనీల వాసులందరూ చెబితే ఇమీడియట్లీ స్తంభాలన్నింటినీ కూడా వేపించడం జరిగింది. వాటన్నిటి కూడా స్ట్రీట్ లైట్స్ కూడా తప్పకుండా వేపిస్తానని కూడా మళ్ళీ మీ అందరికి కూడా మాటిస్తున్నా. అదేవిధంగా బుడమగుంట నుంచి చౌదరిపాలెం పోయే రోడ్డు చాలా నాసిరకంగా ఉంటే గతంలో పార్ట్ హోల్స్ కింద ఆ రోడ్డు అన్నిటి కూడా మరమ్మతులు చేసే అందుకు నేనే వచ్చి శంకుస్థాపన చేసి ఆ మరమ్మతులన్నీ పూర్తి చేయడం జరిగింది. అయితే జలదంకి మండలం నుంచి వచ్చేటువంటి వాటరు, ఈ సర్ప్లస్ వాటర్ అంతా పొలాల నుంచి వచ్చే సర్ప్లస్ వాటరు, జమ్మలపాలెం నుంచి వచ్చే కలుజు నీళ్లు అన్నీ కూడా పోయేదానికి బహుశా దాని పేరు ఎర్ర కాలువ ఏదో ఇసుకవాగు, అవును ఇసుకవాగు సిల్ట్ తీయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను అప్పుడు వచ్చినప్పుడు గుర్తించినప్పుడు ఈ రోజున కావలిలో ఉన్నటువంటి అంటే ఎక్కడో ఉదయగిరిలో వర్షాలు కురిసినా చెరువులన్నీ నిండినప్పుడు ఆ నిండిన నీళ్ళన్నీ కూడా సముద్ర పాలు అయ్యే తనలో ఆఖరిలో సముద్ర ఒడ్డున మనం ఉన్నాం కాబట్టి మన రైతాంగానికి ఫ్లడ్ వచ్చినప్పుడల్లా కూడా పొలాలు మునిగిపోవటం, దాదాపు నారుమళ్ళు నాశనం అయ్యటం, పంట పొలాలు నాశనం అవుతుంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన కావలి నియోజకవర్గంలో చిప్పలేరు, చీకటివాగు, ఈ ఇసుకవాగు, ఉబ్బలాగు అన్నీ కూడా చిప్పలేరుతో కలిపి కొండేపి డ్రైన్ ఇవన్నీ కూడా సర్వాయిపాలెంలో స్టార్ట్ అయినటువంటి కొండేపి డ్రైను తాళ్లపాలెం వరకు ఈ చిప్పలేరు, చీకటివాగు, ఉబ్బలాగు, ఇసుకవాగు ఇవన్నీ కూడా రిపేర్లు చేస్తే, ఈ కాలువలన్నీ కూడా మరమ్మతులు చేస్తే, ఈ వాగులన్నింటిలో కూడా అబ్స్ట్రక్షన్స్ లేకుండా మొత్తం కానీ పూడికి తీస్తే ఏ ఒక్క రైతుకు నష్టం జరగకుండా ఉండాలని ఉంటుందనే ఉద్దేశంతో ఒక రైతు బిడ్డగా, రైతుల యొక్క కష్టాలు తెలిసిన వ్యక్తిగా ఈరోజు రెండు వందల మూడు కోట్ల రూపాయలతో ఎస్టిమేషన్లు ప్రభుత్వానికి పంపించున్నాం. ఇంకా దాన్ని ఈ తడవ బడ్జెట్లో పెట్టే విధంగా ప్రయత్నం కూడా చేస్తున్నాం.
మన కావలి ప్రజల కోరికలు, కావలి ప్రజల దీవెనలతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, భవిష్యత్తు నాయకుడైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆలోచనల మేరకు తప్పకుండా నిధులు మంజూరైతే కావలి ఒక దశకి రైతాంగానికి ఏ ఒక్క నష్టం జరగకుండా జరిగే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన వాళ్ళు అవుతామని చెప్పి దాని మీద ముమ్మరంగా ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగమే ఈ ఆర్అండ్బి బ్రిడ్జి కూడా మీకు పైన లేయర్ అంతా లేచిపోయింది. తప్పకుండా ఆ బ్రిడ్జి కూడా దాంట్లో మంజూరు అవుతుందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజున ప్రభుత్వం రెండున్నర లక్షల రూపాయలు విలువ చేసేటువంటి కాలనీలు ఇస్తుంది. తప్పకుండా మన గ్రామంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రోత్సహించి అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా కాలనీలు ఇప్పించాల్సిందిగా కూడా మళ్ళా కోరుతున్నా. అర్హులైన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి అని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, బుడమగుంటకు వచ్చేటువంటి రోడ్డు కూడా భవిష్యత్తులో అంటే రెండు రకాలుగా ఈ రోజున నేషనల్ హైవే వాళ్ళు సర్వే చేస్తున్నారు. సర్వే చేస్తూ బుడమగుంట రోడ్డులో నుంచి కూడా ఒక ఆలోచన ఉంది. ముసునూరు వరకు రోడ్డు వేసి బైపాస్ ఇటు రప్పించాలా, లేదంటే జీడి మామిడి తోటకి వెంగళరావు నగర్కి మధ్యలో తీసుకుపోవాలనేది ఒక రెండు డిపిఆర్లు తయారవుతున్నాయి. అందులో మీ ప్రాంతం కూడా అభివృద్ధి చెందేదానికి ఇటు కూడా అవకాశం ఉంటే చూస్తామని కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నాం. అయితే ఇక్కడ ఫారెస్ట్ తగులుతుందనేటువంటి ఒక ఆలోచనతో కొంత అలసత్వం అవుతుంది. తప్పకుండా మీ గ్రామానికి, మీ ప్రాంతానికి వచ్చేటువంటి రోడ్డు కావచ్చు, మీ ప్రాంతం నుంచి చౌదరిపాలెం పోయే రోడ్డుకు సంబంధించిన బ్రిడ్జి కావచ్చు, ఇసుక వాగు కావచ్చు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా తప్పకుండా నేను కృషి చేస్తానని మీ అందరికీ కూడా మాటిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.